భగవద్గీత మనకి ఏం బోధిస్తుంది? భగవద్గీత నేటి తరానికి అవసరమా? భగవద్గీతను తెలుసుకోవటం వల్ల ఈ తరానికి ఏం మేలు జరుగుతుంది? ఇత్యాది అంశాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీరు తప్పనిసరిగా భక్తి నైన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఛానల్లో భగవద్గీతకి సంబంధించి భగవద్గీత ఏం చెప్తోంది, భగవద్గీత నేర్చుకోవటం వల్ల ఏమేమి ఉపయోగాలు ఉన్నాయి, ఏ తరానికి ఎలా ఉపయోగపడుతుంది అనే అంశాలపై కార్యక్రమాన్ని ఇక నుంచి ప్రారంభించబోతుంది. ఇదే తొలి ఎపిసోడ్. ఎపిసోడ్లో భాగంగా గీత సందేశం ఏమిచ్చింది అనేది చూద్దాం. శ్రీమద్ భగవద్గీత జీవన సారాంశం. మానవ జీవితం త్రిదశమయం, బోధనం, సాధనం, ఆచరణం. మనది ధర్మక్షేత్రం, ఉత్తమ, ఉదాత్త, ఉన్నత స్థితుల నిలయం. అధర్మాన్ని సహించదు, అన్యాయాన్ని భరించదు. కురుక్షేత్రం మాదిరిగా సంగ్రామం మన జీవితంలో నిరంతరం కొనసాగుతూనే ఉంటుంది. భగవద్గీత కాలం నాటి యుద్ధ పరిస్థితులు మనకిప్పుడు లేకపోయినప్పటికీ మన జీవితం నిత్యం యుద్ధంలాగే కొనసాగుతూ ఉంటుంది. ప్రతి క్షణం తెలియని శత్రువులతో మనం నిరంతరం పోరాడుతూనే ఉంటాం. జీవితమే ఓ యుద్ధరంగంగా ఉన్న ఈ సంక్షోభ సమయాన్ని మనం అధిగమించాలంటే గీతని మనం ఖచ్చితంగా తెలుసుకోవాలి. గీత ప్రత్యేకత ఏంటంటే, ఏకాదశి నాడు గీతా జయంతి ఎంతో పవిత్రమైన దినోత్సవం వేళ ఈ భగవద్గీత ఆవిర్భవించింది. పూర్వరంగాన్ని మనం సమీక్షిస్తే కురుపాండవ సమరం మొదలై పలు పరిణామాలు చోటు చేసుకున్న వేళ గీతను శ్రీకృష్ణుడు జ్ఞానోపదేశం చేశాడు. అర్జునుడికి ఈ ఉపదేశం చేసినట్లు అన్నాడు శ్రీకృష్ణదేవుడు. అవతార ధర్మమని నిర్వర్తించు, భూభారమున్ తీర్తును, నీవు నిమిత్తమాత్రుడు అంతే అని ప్రస్ఫుటం చేశాడు. ఇక భగవద్గీతలోని పద్దెనిమిది అధ్యాయాలు ఉంటాయి. ఈ పద్దెనిమిది అధ్యాయాలు మనకి ఏం తెలియజేస్తున్నాయంటే, అసత్యం లేనేలేదు, సత్యం అనేది ఉండకపోదు, ఆత్మ అవినాశి, తత్వం తెలిసి మసలాలి మనం, జయాపజయాలను సమదృష్టితో చూడగలగాలి, స్థిర ప్రయోజనాన్ని ఎప్పుడూ వీడకూడదు, కర్మయోగంలో చేసే ధర్మం స్వల్పమైనా కూడా అది మనకి మేలు చేస్తుంది, మనసు నిశ్చలమైతే ఏ సాధనైనా ఫలిస్తుంది. ఆ సందేహంలో కొట్టుమిట్టేవాడికి ఈ లోకంలో సుఖశాంతులు ఉండవనే విషయం తెలుసుకోవాలి. స్థిరమైన చిత్తంతో ఉండాలి. ఆహార విహారాల్లో పరిమితి పాటించే వ్యక్తికి దుఃఖాలు తొలగి యోగసిద్ధి కలుగుతుంది.
వివేకపూరితమైన అభ్యాసం కన్నా జ్ఞానం మిన్న, దానికంటే ధ్యానం ఎన్నో రెట్లు ఉత్తమం. అన్నిటికీ మించి కర్మఫల త్యాగం మంచిది. దీనివల్ల మనకు శాంతి కలుగుతున్నదని గీతాచార్యుడు మనకి ఉద్బోధించాడు. పవిత్రత, కార్యదక్షత, నిరాడంబరత్వం నిండిన భక్తులే తనకు ఇష్టమని ఆయన చెప్పారు. మనోనిర్మలత్వం, మౌన స్వభావం, శాంత పూరితత్వం, అంతఃకరణ శుద్ధులను మానసిక తపస్సుగా ఆయన అభివర్ణించాడు. త్వమేవ శరణం గచ్చ సర్వభావేన భారత తత్ప్రసాదాత్ పరాం శాంతిం స్థానం ప్రాప్తస్వి శాశ్వతం అంటుంది తుది అధ్యాయ శ్లోకం. భరతవంశశ్రేష్ఠుడివైన నీవు స్వామిని శరణు కోరడం వల్ల కరుణా కటాక్షాలు లభిస్తాయని ధనుంజయుడికి శ్రీకృష్ణుడు ఉపదేశించాడు. ఉభయుల మధ్య చర్చ తెలుసుకున్నవాడు జ్ఞాన యజ్ఞ ఆరాధకులవుతారని దీని తాత్పర్యం. మనం గీతా జయంతి రోజుని మోక్షదా ఏకాదశి అని కూడా పిలుస్తాం. గీత బోధలన్నీ సముదాత్త జీవన విధాన సూచికలు. అందుకే గీతా జయంతి రోజున పఠనాన్ని నిర్వహించిన వారికి విశేష ఫలితాలు లభిస్తాయి. ఇదం శాస్త్ర మయోప్రోక్తం గుహ్య వేదార్థ దర్పణం. ఇది శ్రీకృష్ణ బోధాంశం. నాదైన ఈ గీత సకల పదార్థాలకు అద్దం వంటిదని ఆయన ఉవాచ. భగవద్గీత సారాంశాన్ని అవగతం చేసుకుంటే మన జీవితం ఎంతో ఉన్నతంగా మారుతుంది. ఎత్ర యోగీశ్వరః కృష్ణో యత్ర పార్థ ధనుర్ధరః తత్ర శ్రీర్వి జయో బ్రూతిర్ధ్వా నీతి ధర్మం. ఎక్కడ శ్రీకృష్ణుడు ఉంటాడో, అర్జునుడు ఉంటాడో అక్కడ నిశ్చయంగా సంపద, శక్తి, నీతి, విజయం ఉంటాయని ఆ దేవాది దేవుడు తెలియజేశాడు. శ్రీకృష్ణుడిని నమ్మి గీతను పఠించిన వారికి అంతా మేలే జరుగుతుంది. భగవద్గీత నేటి తరానికి ఎంతో అవసరం. గీతను పఠించి శ్రీకృష్ణుడు అనుగ్రహమే కాకుండా మనం ఒత్తిడి నుంచి తప్పించుకొని జీవితంలో ఉన్నత స్థానాలు చేరుకోవడానికి ఎంతో ఉపయోగపడుతుంది. మోక్షద ఏకాదశి విశిష్టతను ధర్మజుడికి కృష్ణుడు ఉపదేశించినట్లుగా మనకి కథనాలున్నాయి. ఈ మేరకు ఈ మోక్షద ఏకాదశి రోజున గీతను పారాయణం చేసి శ్రీకృష్ణుడిని ఆరాధించడం ద్వారా మనం ఎన్నో ఉత్తమ ఫలితాలను పొందవచ్చు. శ్రీకృష్ణుడి అనుగ్రహాన్ని పొందడానికి ఈ రోజున గీతను పూజించి గీతను పఠిస్తూ గీత ఎదురుగా ఒక శ్రీకృష్ణ దీపాన్ని అంటే నీతి దీపాన్ని వెలిగించి శ్రీకృష్ణుడి వైపు చూపించి ప్రసాదాన్ని అందిస్తే మీ జీవితంలో అద్భుతాలు జరుగుతాయి. ఈ అద్భుత పరిహారం గీతా జయంతి వేళ పాటించండి. మీ జీవితంలో అద్భుతమైన మార్పుకు శ్రీకారం జరుగుతుంది. దండమయ విశ్వంబర పుండరీ కదలనేత్రి హరి అంటూ శ్రీకృష్ణ భగవానిని మనస్ఫూర్తిగా కొలుచుకోండి. శ్రీకృష్ణ నామాన్ని జపించుకోండి. శ్రీకృష్ణుడిని మననం చేసుకుంటూ మీ కార్యక్రమాన్ని ఏదైనా ప్రారంభించండి. మీకు విజయం తథ్యం.